సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వ ఛానల్కు సుస్వాగతం. ఈరోజు జీవనానంద్ దాస్ కవిత ఒకటి వినిపించదలిచాను. బాటసారి వినండి. ఏ దూర పారావార గర్భంలోని పరిశుభ్ర జలంలోనో సృష్ట్యాది జీవరాశి మొలకెత్తింది. అంతకుముందు బ్రతుకు లేక, చావు లేక, ఆకృతి లేక, చైతన్యం లేక అంతటా పరుచుకున్న మంచు రానున్న జీవరాశి కావ్యానికి అదే ప్రథమాక్షరపు గుర్తు, అదే సంకేతం జీవానికి. జీవం పుట్టింది, చైతన్యం పుట్టింది, వెలుగు చూసింది, ఆకాశము, నీరు అన్నింటి బరువు మోసింది. అక్షరానికి ఒక కొత్త అర్థం వచ్చింది. అది నేల అనే ఉయ్యాలలోకి ప్రాకి వచ్చింది. చైతన్యం శిశువైంది, చైతన్యం మనిషి అయింది. జనన మరణాల కష్ట సుఖాల కావడి కుండలు భుజాన మోస్తూ మానవుడు భూమి మీదకి వచ్చాడు. నేనే దిగాను ఈ భూమి మీదకి, నల్లటి పొగ ధూళి గుండా నడుచుకుంటూ, ఎర్రటి నెత్తురు చారల గుండా చేతికర్ర పొడుచుకుంటూ, అంతులేని కోర్కెల రాస్తాల మీద అడుగులు వేసుకుంటూ, చెప్పలేనన్ని దిగుళ్ళు తల మీద త్రవ్వి పోసుకుంటూ నేనే దిగాను ఈ భూమి మీదికి. దుమ్ము ధూళి నిండిన వాతావరణ వీధుల్లోంచి ఇదిగో నేనొచ్చానని వెక్కి వెక్కి గొంతెత్తి చెప్పాను. ఎవరికి, ఎందుకు? ఈ భూమిలో ఉండే మనిషికి, ఆకాశంలో మండే సూర్యుడికి, ధూళిలో ఒక రేణువుకు, అణువుకు, పరమాణువుకు, నీడకు, వానకు, వానలో ఒక బిందువుకు, నగరానికి, ఓడరేవుకు, రాజుకు, రాజ్యానికి, విజ్ఞానపు వెలుక్కు, అజ్ఞానపు చీకటికి, ఎవరికి, ఎందుకు అర్థం చెప్తారేమోనని అన్నింటికీ అందరికీ. పుట్టినప్పటి నుంచి దళసరి మంచే మరణం మీద కప్పుకుంటుంది. నాకు చావు లేదని చెప్పుకుంటుంది. అయితే అదే ఇప్పుడు తన చీకటి ముఖంతో వచ్చి వెలుగు పాదాల మీద మోకరిల్లింది. ప్రేమ తరంగాల మీద తేలాడుతూ మనిషి మనసు ఆకాశపు లోకాల దాకా ఈదుతూ పోతోంది. చీకటి సముద్రాల్లోకి చీల్చుకుంటూ పోతుంది.
ప్రతి ఉదయం సూర్యుడు వచ్చి దివ్య వెలుగిస్తూనే ఉంటాడు. చావు బ్రతుకుల పరమార్థ స్పృహ కలిగిస్తూనే ఉంటాడు. అయినా అది దిగలేనంత లోతే, ఎక్కలేనంత ఎత్తే. ఈ మానవ జీవిత మహాయాత్రలో మనిషి వేసే ప్రతి అడుగులో ప్రేమ ధ్వనిస్తుంటుంది, బాధ ప్రతిధ్వనిస్తుంటుంది, జీవితం పెరుగుతుంటుంది, విరుగుతుంటుంది. నదిలాగా మానవ హృదయం నిరంతరం పారుతూనే ఉంటుంది. చీకట్లు దాటి ఉదయ సముద్రాన్ని చేరుతూనే ఉంటుంది. అనంత సూర్యోదయాలు ఆవిష్కరించుకునే కాల ప్రవాహంలో ప్రతిరోజు క్రొత్తే సూర్యుడు, ప్రతిపక్షి కొత్తే కంటికి, కొత్త కొత్త పల్లెలు, పట్నాలు, కొత్త కొత్త మార్గాల్లోకి కొత్త కొత్త బాటసారులు పయనిస్తారు. బాటసారుల హృదయాల్లో దాక్కున్న ఉదయాల్లో కొత్త వెలుగులు కనిపిస్తుంటాయి, కొత్త పాటలు వినిపిస్తుంటాయి. ఈ నిరంతరం మానవ జీవన యాత్ర ఆది లేని, మధ్య లేని, అంతం లేని, ఇదంతా ఒక పెద్ద అనంతం. బాటసారి కవిత విన్నారు కదా. జీవనానంద దాస్ బెంగాలీ కవి కవిత్వం ఇది. ఈ కవిత మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కవితలతో మళ్ళీ మరొకసారి మీ ముందుంటాను. విభిన్న కవితల సమాహారం వనజ తాతినేని. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.